మా జగన్ రెడ్డి మా జగన్ రెడ్డి ఏం చెప్తాడు ధనికులు పేదలు ఆయన ధనిగుతో వత్తాస పలుకుతాడు నిన్న మీటింగ్ పెట్టినారు పెట్టినారు మీటింగు ఆడ ఈడ బీదోలు బతుకుంటారు ఏమి టీ గోబీ దోశలు ఇడ్లీ అవన్నీ అవన్నీ అమ్ముకొని బతుకుండే వాళ్ళ షెడ్డు ఆయనకి ఏమైందో నాకు అర్థం ఆయన ఈ షెడ్డు తీసేస్తాడు ఇంకా మన పేమంటాడు మన ఎమ్మెల్యే ఆయన ఏ ఊర్లో నీ చెట్లు కొట్టేపిస్తే ఏం పని ఈ షెడ్డుతో ఏం పండు ఎమ్మెల్యే నీకు ఈ షెడ్డుతో బీదోళ్ళు బతకని ఊర్లో నేనేదో చేసా నేనే పొద్దునవ్వులు నీదేనా నేనేదో ఇదో ఇవి వేసాను స్వామి ఇది వేసారో బీదోళ్ళు బతక ఒక మూడు వందలు తీసుకొని పోతే కానీ వాడిని పూ జరగదు నిన్న మొన్న మూడు నుంచి ఏమైంది వాడే పీసీ చేస్తానావా పీసీతో ఒకటి తెలుసు నీకు వేసేది రాదు మొత్తం గొప్పటిచ్చినావు మరణి పాత షెడ్ ఏం చేసిందప్ప ఇక్కడ సెక్యూరిటీ పెడితే అయిపోయా లేదని షెడ్ అంటే చెప్తేనే నీకు ఏది చేత కాదు ఎమ్మెల్యే గారు ఊరు పొద్దున ఊరు ఏదో చెప్పుకుంటాడు నేను చేసినది నన్ను తిట్టేది తిట్టుకో నాకేం అభ్యంతరం లేదు చేస్తా అంటే ఫ్రాక్షన్ చేస్తాడు మేం చేయలేవులే కానీ ఫ్రాక్షన్ ఇట్లాంటి చేయొద్దు వీళ్ళ మీద ఫ్రాక్షన్ ఫ్రాక్షన్ నీకు ఈ షెడ్ మీద ఫ్రాక్షన్ చేస్తావు కాదు కాదులే ఎట్లా పడతారు ఎమ్మెల్యే మూడు వందలు తీసుకుపోతాడు నువ్వేమిన్నా గోబీ మంచురి నువ్వు పాదీపూరి నువ్వురా ఇడ్లీ బండి నువ్వు అందరు టీ షాల్ వాళ్ళు వాళ్ళకి చెప్పరా జవాబు వాళ్ళకు నువ్వు ఒక పెద్ద ఎమ్మెల్యే కాదు మనకి నీ ముఖం చూసి ఎవడన్నా ఓటు రా నీ ముఖం చూసి ఎవడన్నా ఓటు ఇస్తాడా బతకనీరా వీళ్ళందరినీ బతకని వీళ్ళందరినీ బతకనేరా మూడు రోజులే ఇంట్లో పస్తున్నారు నీకు తెలిసింది అది ఏదో చేసినా ఏం చేసింది చెప్తాను ఏమేమి చేసావు అసలు నీ గురించే మాట్లాడదలుచుకోలే అన్ఫిట్ హెలా అన్ఫిట్ ఎవరు కూడా నీ గురించి మాట్లాడకూడదు ఏదో తప్పే మాట్లాడ నీ గురించి ఎవరు మాట్లాడతారు